పట్టు చెయ్యే పట్టు, చిన్నదాని చెంగే పట్టు, నన్ను నెల దాచి పెట్టు ఓ బుల్లోడా.
బెండకాయలు కిలో ఎంత?
40 రూపాయలమ్మా.
కట్టు కట్టు చీరే కట్టు, ఒంటె చూపు దూరేటట్టు, నోరు కాస్త ఊరేటట్టు.
10 రూపాయలు ఇవ్వండి.
ఇటే వస్తుంది. చెప్పండి, ఏం కావాలి?
ములక్కాళ్ళు ఫ్రెష్ గా ఉన్నాయా?
ములక్కాళ్ళేగా. ఇదిగో చూసారా, బాగా పచ్చగా ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో.
వంకాయలు ఎంత అండి?
వంకాయలు ఇక్కడ అమ్మంగానే బాబా. మీరు చెప్పండి, ఎన్ని ములక్కాయలు కావాలి?
ఓ 10 ములక్కాళ్ళు ఇవ్వు బాబు.
ఇదిగో ఇప్పుడే ఇస్తాను.
ఈ టమాటాలెంత?
టమాటాలు తక్కువేనండి. అసలు మీరు ఇంత ఎండలో ఎందుకు బయటకు వస్తారు? మీరు ఎక్కడుంటారో చెప్పండి, నేను డోర్ డెలివరీ చేస్తాను. ఇదిగోండి.
పర్వాలేదు బాబు, నేను ఎల్బీ నగర్లోనే ఉంటాను.
ఓ, మీరు ఎల్బీ నగర్లోనే ఉంటారా?
అవసరమైతే నేను వచ్చి కొనుక్కుంటా. అవును,
ఓహో.
రేయ్ చూసావా, కస్టమర్లను సూపర్ గా పికప్ చేస్తున్నాడు కదా.
అవునన్నా.
నేను ఒక మాట చెప్తాను, తప్పుగా అనుకోరుగా.
చెప్పు బాబు, ఏమిటి?
మీ శారీ, ఆ మ్యాచింగ్ బ్లౌజ్, ఓహో సూపర్. అందులోనూ ఆ కిటికీల జాకెట్ ఉందే, ఓహో సూపర్. బాగా మెయింటైన్ చేస్తున్నారు.
Thanks.
ఆ టమాటాలు ఏమన్నా చూసారా? రండి, ఎంత పెద్ద టమాటానో చూసారా? తీసుకోండి తీసుకోండి. మీ సంచి ఉండి, సంచి ఉండి.
సరే, మొత్తం ఎంతైంది బాబు?
అయ్యో, మన మధ్య లెక్కలేంటంటే నేను తర్వాత తీసుకుంటానులేండి.
ఇదిగో వద్దు, అప్పు ప్రేమలకు ముప్పు.
అయ్యో, అయితే వెంటనే ఇచ్చేయండి. మీ ప్రేమ నాకెప్పుడూ కావాలి.
అవును, మీ అమ్మాయి సీనియర్ ఇంటర్గా చదివేది.
అవునన్నా.
సాయంత్రం పాటు వీటి దగ్గర ట్యూషన్ పంపించరా, బాగా పికప్ చేస్తాడు.
సరే.
హలో,
ఏయ్, ఏంటి ఫస్ట్ రింగ్లోనే ఫోన్ తీసావు?
ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది, ఎవరూ లేరు అందుకే తీసా.
ఏంటి ఇంట్లో ఎవ్వరు లేరా?
పిన్ని బాబాయి వాళ్ళంతా పెళ్లికెళ్లారు, ఉదయానే వస్తారు.
ఓ, మేక ఒంటరిగా ఉందా?
ఇవాళ ఏమైంది ఇతనికి? ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు. హలో
హలో, ఏయ్ గాయు, నేనే. ఏంటి ఫోన్ తీయడానికి ఎంతసేపు?
నిద్రపోతున్నానబ్బా.
ఏంటి నిద్రపోతున్నావా? ఏయ్, అబద్ధం చెప్తున్నావు కదా, జెమినీ మ్యూజిక్ లో కమ్మల పాట చూస్తున్నావు.
ఏ, నీ జెమినీ మ్యూజిక్ లో పాట చూస్తున్నానని నీకెలా తెలిసింది?
మీ ఇంటి టీవీని ఎదురుగా నేను చూస్తున్నానుగా.
ఏ అశోక్, ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావు?
నీకేంటి, నువ్వు చెప్పేశావు ఒంటరిగా ఉన్నానని. నేను నీలా ఒంటరిగా ఉండలేకపోయాను, మనసు ఆగలేదు, అందుకే నిన్ను ఒకసారి చూసి వెళ్దామని వచ్చేసాను.
ఎట్టా వచ్చావు?
పైపెక్కే వచ్చాను.
ఏ, అలా అంటే రావచ్చా? ఏదైనా అయితే ఏమవుతుంది?
పైపుకేం కాలేదు కానీ నీకేం ప్రాబ్లం లేదుగా?
నీ ఇవిడే ఉంటేనే ప్రాబ్లం. నువ్వు ఇక్కడి నుంచి కదులు, నేను చూసుకుంటా.
Okay okay, see you,
నువ్వు పోయికో.
good night, bye.
ఏమైంది?
నీళ్ళు నీళ్ళు.
వలేస్తే దీనికే వలయ్యాలి. అయ్యో అయ్యో, గుండె నొప్పిగా ఉంది. ఇవ్వు.
ఇదిగో తాగు,
అయ్యో,
వేగం తాగు. అశోక్ ఎవరైనా చూడబోతారు, ముందు నువ్వు పోయికో.
ఏ నువ్వు చెప్పిన తర్వాతే తెలుస్తుంది, ఎదురింట్లోంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉందే. వెళ్ళి చూడు చూడు.
అయ్యో అశోక్, నువ్వు వేగంగా ఇవి నుంచి వెళ్ళిపో.
ఏ వచ్చి కూర్చో. పెళ్ళికెళ్ళిన వాళ్ళు పొద్దున కానీ రారు, నువ్వేమో తలుపులన్నీ మూసేశావు. ఇప్పుడు వెళ్తే ఏంటి, తర్వాత వెళ్తే ఏంటి? ఇంత దూరం కష్టపడి వచ్చేసి
వచ్చేసి
ఈ టైంలో నిన్ను ఈ డ్రెస్లో చూసి
చూసి
ఇదేం కెట్టప్రా?
మామ ఈ గెటప్ తెలీదా? ఇదేరా సూపర్ స్టార్ కృష్ణ గెటప్ లో ఏనారు సెటప్. పాడుతా తీయగా చల్లగా పసిపాపలా.
బిహేవ్ యువర్సెల్ఫ్. పక్కరా పక్కరా.
రెండు orange juice.
If you don't mind దీన్ని 1/3 చేసుకుందామా?
Stupid idiot, nonsense.
Sorry sorry sorry, వీడి బదులు నేను సారీ చెప్తున్నాను, మీరు వెళ్ళండి.
Rascal, వాడు రావే వెళ్దాం.
మామ లవ్ చేయడం మొదలెట్టాక ఎన్నో తెలుసుకున్నాను. నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉందిరా.
వలేస్తే దీనికే వలయ్యాలి.
రే ఏంట్రా వాగుతున్నావు? అప్పుడు గాయత్రి రే అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా
దానికి వలేసాను మావా, అది నేను నీకేసిన బిట్టురా.
బిట్టా బిట్టేయడానికి నేను ఏమన్నా లీలా మహల్నా? రేయ్ ఇలా చూడరా, రేయ్ నువ్వు మారావని నమ్మాకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా. ఏంట్రా ఇలా చేసావు?
తాను చాలా టఫ్గా ఉంది, నువ్వేమో సిన్సియర్గా అడ్వైస్ లేవో చేసావు, అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేశా. నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అయ్యేలా ఉంది, వెళ్ళి ఫినిష్ చేసి వస్తాను.
ఇంకొకటి ఫినిష్ చేస్తావా? రే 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 మావా, వాడింకా మారలేదు మావా.
ఏంట్రా?
డైలీ ముహూర్తం ముహూర్తం అని గింజుకుంటున్నాడు. వాడికి పెళ్ళయ్యాక ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు. ఆ విధంగా నీ మ్యాజిక్ లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా?
పోరా, వేరే పనేం లేదు. ఆ విగ్గు చూడు.
నువ్వు పళ్ళకొట్లో ఉండుండి బాగా పండిపోయావు. ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా.
ఏంటి బాబు నువ్వా?
అయ్యో ఆంటీ మీరా? ఇది మహేష్లే కదా,
మహేషా? అటువంటి వాళ్ళు ఎవరూ లేరే.
ఇది ఎల్బీ నగరే కదా, సెకండ్ స్ట్రీటే కదా?
అవును. కాదు కాదు, ఫస్ట్ సీటు.
ఓ ఫస్ట్ స్ట్రీటా? నాకు అప్పుడే డౌట్ వచ్చింది.
ఆహా,
సరే, మిమ్మల్ని చూడటం సంతోషంగా ఉందండి.
నాకు సంతోషం బాబు.
అయితే నేను వస్తానండి.
ఏమైంది బాబు?
నీళ్ళు.
లోపలికి రా. కూర్చో బాబు.
ఓకే.
చూసి. ఏమిటి బాబు, టీ కాఫీ ఏమైనా తీసుకుంటావా?
ఏంటంటే టీ కాఫీతో సరిపెట్టేస్తారా? టిఫిన్ ఏం లేదా?
ఏమిటి బాబు టిఫిన్తో సరిపెట్టేశావు? వండి ఫుల్ మిల్స్ చేసి వెళ్దావు గాని.
ఓ ఫుల్ మీల్సా? Okay okay.
సరే వండు, నీకోసం చల్లని జ్యూస్ తీసుకొస్తా.
హలో.
హలో.
హే గాయు.
అశోక్, నువ్వు ఎక్కడున్నావు? 2 రోజులుగా ఫోనే రాలా, చాలా బిజీయా?
అబ్బా, నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్లో ఉన్నాను. అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను.
అశోక్, నేను నిన్ను చూడాలి.
హలో Hello hello hello.
ఎక్కడ చూడాలి? Hello hello hello.
ఏంటి బాబు లైన్ కట్ అయిందా?
అవును, సిగ్నల్ వీక్గా ఉంది, సిమ్ మార్చాలి.
డ్యూయల్ సిమ్ యూస్ చేస్తే బాగుండేది, నేను అదే యూస్ చేస్తున్నా.
ఓ అలాగా, సరే సరే.
ఏమైంది బాబు?
తుపాకీ తుపాకీ.
ఓ, తుపాకీ పెద్దగా ఉందని భయపడ్డావా? ఆ తుపాకీ వట్టి ఫోజుకే.
ఓ
ఇంతవరకు ఓ కాకిని పిచ్చుకని కూడా కాల్చిందే లేదు.
అంతేనా?
అవును.
అరే ఏంటిది, డస్టా?
డస్ట్ కాదు, మచ్చ.
మచ్చా?
అయ్యో, ఎవరో వచ్చారు, ఏం చేయాలి?
అయ్యో అయ్యో, అంటే అంటే తల ఉండండి, ఎక్కడ తక్కువాలి?
మమ్మీ! అయ్యో, ఎక్కడైనా దాకు, నా కూతురు వచ్చింది, నేనేం చేయాలో తెలియట్లేదే.
మమ్మీనా? కూతురా?
అయ్యో, త్వరగా దాకు.
చూసేద్దాం. అయ్యో రమ్య, ఇది పాత టికెట్ కదా. హాయ్ రమ్య,
ఏ అశోక్, నువ్వేంటి ఇక్కడ?
నేను నిన్ను చూడ్డానికే వచ్చాను. ఎంతసేపు వెయిట్ చేయాలి?
మా ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు కదా.
ఫోన్ చేసి వద్దామని అనుకున్నాను.
కూర్చో అశోక్. మమ్మీ మమ్మీ, ఏమిటి అశోక్, మా ఇంటికి వస్తున్నానని ఇన్ఫార్మ్ చేయొచ్చు కదా.
వస్తున్నానమ్మా.
లేదు, అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా, సిమ్లోనే అన్ని కాంటాక్ట్స్ సేవ్ చేసి పెడతాను. మిస్ అయింది, అందుకే స్ట్రైట్గా ఒకసారి వచ్చి చూసి వెళ్దామని.
మమ్మీ, ఇతను ఇంటికి వచ్చారు కదా, టిఫిన్ లాంటిది ఏదైనా పెట్టావా లేదా?
పెట్టారు పెట్టారు, ఫుల్ మీల్సే పెట్టారు.
అయితే ఓకే,
సరే నేను బయలుదేరుతాను. Will catch up some time later. Okay,
bye Ashok.
bye.
Hey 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 hey.
Shiva, ఇదిగో మీ నాన్న భోజనానికి రారట, ఈ క్యారెట్ తీసుకెళ్ళి ఇచ్చేసిరారా.
ఏ బాబు, ఏంటి ఎండు చేపలు వేపడా? నేను చేపల మార్కెట్లో పనిచేస్తే ఆయనకి నచ్చదు, నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు, తినేటప్పుడు మాత్రం లొట్టలేసుకొని తింటాడు.
ఏం మనిషి, ఏం మాట్లాడుతున్నాడు చూడు.
ఏంటో
ఏయ్ మాధవయ్య, ఆ కొత్త మూటలు కొంచెం ఆ పక్కనేవయ్యా. రండి రండి రండి, టమాటాలు కిలో 18, కిలో 18 టమాటాలు. ఏంటి ఎప్పుడు ఎరగని వింతలా వీడు క్యారియర్ తీసుకొచ్చాడు?
నీకు షుగర్ కదా, తల తిరిగి పడిపోతావేమో, వెళ్ళి భోంచేయి.
ఉండరా, లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా.
ఈ 1-2 లెక్కలు మేము చూడగలం, ముందెళ్ళి భోంచేయి. నన్నెందుకు లోపల పెట్టి తాళం వేస్తున్నావు?
రే శివ, నువ్వు లోపల పోరా, నువ్వు లోపల పోరా.
వదలవయ్యా. ఏమయ్యా అన్యాయంగా ఒకరిని నరికేస్తున్నారయ్యా, వాడు చచ్చిపోతాడయ్యా.
రే నువ్వు కాసేపు మాట్లాడుకున్నా ఉంటావా? వాళ్ళు ఎట్టాగో చంపేస్తారా. నువ్వు ఏదైనా అడిగావనుకో వాళ్ళు మనం వెంటబడతారు, అప్పుడు మనం ఈ వ్యాపారం చేసుకోలేవురా. నువ్వు గమ్మునుండ్రా.
అందుకని చూస్తూ కూర్చోమంటావా?
ఈ సంపాదనతో మిమ్మల్ని పెంచుకున్నాను రా, నా మాట వినరా.
ఏయ్ వదలవయ్యా, పోలీసులకైనా చెప్పొస్తానయ్యా.
రే వాళ్ళు పోలీసులకు చెప్పు వచ్చే నరుకుతున్నారా. రే రే నీ కాళ్ళు పట్టుకుంటా కొంచెం సేపు గమ్మునుండ్రా.
ఏయ్ ఏయ్, ఇలా భయంతో పిరికి వాళ్ళ బతకడం కంటే చచ్చిపోవచ్చయ్యా. కాళ్ళ మీద పడతాడు, కొడుకు కాళ్ళ మీద. తప్పు వాళ్ళు చేస్తే నాకు పాపాన్ని పోగేస్తున్నావా? పోయా.
సరే సరే చేసేద్దాం.
గుణ, హలో
రే మామా,
చెప్పమావా?
చాంబర్ బిల్డింగ్ బయట ఉన్నాను రా.
చాంబర్ బిల్డింగ్ బ్లాక్ స్కార్పియో.
బ్లాక్ స్కార్పియో రా. నీ రైట్కి చూడు.
చూస్తాను చూస్తాను, నువ్వు ఇక్కడే ఉంటా, ఎప్పుడే వస్తాను.
ఏంటిదేనా స్వామివారి కేసు ఎప్పుడు పూర్తవుతుంది? చిన్న స్వాముల వారు దొరకాలి కదా.
రామావా,
ఏ ఏంటి మావా ఇంత దూరం, ఏంటి మ్యాటర్? ఏ టర్కీ బాగున్నావా?
బాగున్నా.
మార్కెట్లో ఒక మర్డర్ చేశాంరా, అందుకే బెయిల్ అడుగుదామని వచ్చాం.
ఏ ఒక ఫోన్ చేస్తుండొచ్చుగా, దీనికి ఇంత దూరం రావాలా ఏంటి? సరే సరే, నేను బెయిల్ మ్యాటర్ మూవ్ చేస్తే నీకు ఫోన్ చేస్తాను. నువ్వేంట్రా మర్డర్ చేస్తున్న వాళ్ళని పక్కనే పెట్టుకుని తిరుగుతున్నావు? సరే సరే, ముందు ఇక్కడి నుంచి బయలుదేరండి.
రే బండి తీరా.
ఇటువంటి ఇల్లు ఇప్పుడు సిటీలో ఎక్కడున్నా చెప్పండి.
తరతరాలుగా ఉంటుంది ఇల్లు, అందుకే కొత్త హంగులేమీ చేయలేదు.
ఏం చేయక్కర్లేదు, ఇలా ఉంటేనే బాగుంది.
హలో బాగున్నారా? నమస్కారం. నాన్న, భాను రెడీ అవుతుంది, వెంటనే వచ్చేస్తుంది, మీరు మాట్లాడుతూ ఉండండి. మీరేం తీసుకుంటారు?
ఏం అక్కర్లేదు బాబు.
కాఫీ, టీ, గ్రీన్ టీ? నమస్కారం నమస్కారం.
అబ్బాయి చాలా చురుకు.
ఏం కావాలి మీకు? పర్లేదు చెప్పండి.
అమ్మాయి అన్నాక మంచి వినయంగా ఉన్నాడు.
మీ సంబంధం చేసుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. మీటింగ్స్ అన్ని విషయాలు చెప్పాడు.
ఏ నేను మీకు చాక్లెట్ తీసుకొస్తాను.
I'll be back.
దానికే
ఆ అమ్మాయిని తీసుకురండి.
ఇదిగోండి ఇదిగోండి, ఇవి మీకు. Hey, I'm advocate Ashok.
Hi Preetha.
Hi. Hey, phone feather touch fresh.
చూస్తే ఎలా అనిపిస్తుంది?
చూస్తే కొత్తదిగానే ఉంది. సిగ్నల్ అది ఈజీగా దొరుకుతోందా?
దొరుకుతుంది.
పెళ్లి కొడుకు అమ్మా.
అలాగా? హలో,
హాయ్ ప్రీతా, ఒకసారి పైకి చూడు, పైకి చూడు.
ఎవరు?
Hey, it's me Ashok. పైన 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 look up. Hi.
Hi.
Hey, how are you?
Fine.
ఇంకేంటి విషయాలు?
సరే, మిగతా విషయాలు మాట్లాడుకుని సెటిల్ చేసుకుందాం.
కొత్తగా మాట్లాడడానికి ఏముంది, విషయాలన్నీ ఫిక్స్ అయినవేగా.
అబ్బాయి నచ్చాడట్నా?
ఆ అమ్మాయికి 100 కాసులు బంగారం, అబ్బాయికి 5 కాసుల్లో బ్రేస్లెట్, 10 కాసుల్లో చైను.
నచ్చాడట.
ఆ తర్వాత మిగిలిన కోటు సూటు అని ఎలాగో మీరే తీసిస్తారు. ఓ పెద్ద ఏసీ హాల్ పెళ్లి చేసేద్దాం. తర్వాత ముఖ్యమైన విషయం, అబ్బాయికి ప్రమోషన్ వచ్చి GM అయ్యాడు.
అలాగా, చాలా సంతోషం.
అందుకని ఓ కారు కొనిచ్చేయండి. ఆ తర్వాత చీర, సారే, పాత్రలు, మంచం మీరు ఎలాగో కొనిచ్చేస్తారు. ఇవన్నీ కాకుండా మీరు మీ అమ్మాయికి ఇంకేమైనా ఇవ్వదలుచుకుంటే ఓ ఇల్లు కొనిచ్చేయండి.
చూడండి, ఇంతకుముందు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు, ఏర్పాటు చేశాం. కానీ ఈ కారు విషయం ఎవ్వరూ మాకు చెప్పలేదే.
కారు లేకపోతే మీ అల్లుడికి ఆఫీసులో మర్యాద ఉండదు కదా.
అది నిజమేనండి, కానీ హఠాత్తుగా చెప్తే మా వల్ల మరి.
ఓకే, మీ వల్ల కాదంటే చెప్పండి, మేము వేరే చోటు చూసుకుంటాం.
అయ్యా తొందరపడకండి అయ్యా.
కావాలంటే ఇప్పుడు 75 కాసులు నగలబెట్టి కారు కొనిస్తాం. పెళ్లి తర్వాత కొద్ది రోజుల్లోనే మిగతా 25 కాసులు కొనిస్తాం.
అయ్యో, ఇది కుదిరే బేరం కాదు. కానీ
ఆగండి ఆగండి అయ్యా, ఎందుకు ఇలా కోపం తెచ్చుకుంటున్నారు?
ఏంటండి మీరు అన్ని విషయాలు ముందే బ్రోకర్తో చెప్తాగా, ఈ మాత్రానికి ఎక్కువ అంటున్నారే.
అయ్యా ఆగండి అయ్యా, ఆగండి, కొంచెం నా మాట వినండి అయ్యా. అయ్యా అయ్యా దయచేసి నా మాట వినండి, మా పరిస్థితి కూడా కొంచెం ఆలోచించండి అయ్యా.
పోనివ్వండి సార్, వదిలేయండి.
ఆయన ఎందుకు బతిమాలుతున్నావు?
రే రే, నువ్వు కొంచెం ఊరుకోరా, ఇవన్నీ పెద్దవాళ్ళు మాట్లాడి నిర్ణయించే విషయాలు రా.
పెద్దోళ్ళు మాట్లాడి ఏం ఓడబడుస్తారు? ఏ చిన్నాళ్ళు మాట్లాడితే పెళ్లి జరగదా? ఇది వస్తున్నా ఉండు.
రే శివ, శివ, రే రే శివ, కొంచెం ఉండరా.
25 కాసులు ఇస్తామని ఇప్పుడు ఒప్పుకున్నావు అనుకో, తర్వాత కొంచెం లేట్ అయిందో ఏదో మనం వీళ్ళ దగ్గర అప్పు తీసుకున్నట్టు తెగరెచ్చిపోతారు.
శివ ఉండు శివ.
ఏ నువ్వు ఉండవయ్యా. ఇది మనసులో పెట్టుకొని నా చెల్లెల్ని కష్టాలు పెడతాడు, అది ఏడుస్తూ నా ఇంటికి వస్తుంది.
రే నా మాట వినరా. రే శివ,
నేను ఊరుకుంటానా?
రే ఆగరా.
ఈ సంబంధం పోతే ఇంకో సంబంధం. వీడి దగ్గర బేరాలు ఆడతావేంటి నువ్వు?
అరే నా మాట వినరా. రే నేను చెప్పేది,
ఏ సిగ్గనిపించలా నీకు? నోటికొచ్చేట్టు అడుగుతున్నావు.
నేను అబ్బాయి తండ్రిని, నేను ఎందుకు సిగ్గుపడాలి?
కొడుకును కంటే నీకేమైనా కొమ్ములు మొలిచాయా?
రే నా మాట విను. ఇట్లా
కుమ్ములు మొలిచాయ్యా, కుమ్ములు మొలిచాయి. మా అబ్బాయిని కని పెంచి చదివించి పైకి తెచ్చి మంచి జీతం తీసుకునే స్థాయి ఉద్యోగంలో పెట్టాను. నేను అడగనా?
ఏ ఏ ఏ అవునయ్యా, పిల్లాన్ని కన్నావు, పెంచావు, పైకి తీసుకొచ్చావు. ఎప్పుడైతే అవసరమో కొనిచ్చావు. సైకిల్ అవసరమైనప్పుడు సైకిల్ కొనిచ్చావు, బైక్ అవసరమైనప్పుడు బైక్ కొనిచ్చావు. ఏ సైజ్ చూసి చెడ్డి కూడా కొనిచ్చావు. ఇప్పుడు అతని వయసుకి ఓ ఆడపిల్ల కావాలి, ఇప్పటికిప్పుడు వచ్చి బంగ్లా కావాలి, కారు కావాలని అడుగుతున్నావు.
రే శివ, రే
నీకు చీపు కనిపించట్లా?
రే శివ, అయ్యా
నేను ఒక్కడే అడుగుతున్నానా? అందరూ అడుగుతున్నారు. నేనైనా పర్లేదు, ఒక్కొడుకునే కన్నాను. మీ నాన్న ఇద్దరిని కన్నాడు. వసూలు అక్కడ చేసుకోడు.
ఏ నువ్వు బయటోడు కాబట్టి ఇంకా మాట్లాడుతున్నా. ఈ మాట మా నాన్న ఉంటే నరికేసేవాడిని.
రే శివ, నువ్వు నోరు మూసుకోరా.
ఏయ్, ఈ రౌడీ కుటుంబంలో పిల్లలే చేసుకోవద్దు. రారా.
పోవయ్యా.
అయ్యా అయ్యా, చిన్నపిల్లడు ఏదో తెలియక మాట్లాడుతున్నాడు.
ఏయ్, వాడా చిన్నపిల్లాడు, పోవయ్యా, రావే.
అయ్యా, నా కూతురి పెళ్లి సమస్య అయిపోతుందయ్యా, రండయ్యా.